Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ దేవుని చిత్తములో, దేవుని కృపలో ఆయనను ప్రేమించి ఆయన కృపతో ఆయన ఆశీర్వదించిన బిడ్డలుగా మీరు క్షేమంగా ఉన్నారని, మీ కుటుంబంలో ఆశీర్వదింపబడుతున్నాయి, దీవింపబడుతున్నాయని నూతనమైన వాగ్దానముతో మనందరము ఆయన నామాన్ని ఘనపరుచుకునే బిడ్డలుగా, ఆయన ప్రేమైన బిడ్డలుగా, ఆయన మనల్ని చూసి సంతోషించే బిడ్డలుగా మనముంటున్నామని, మన తండ్రి మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడని కలువరి ప్రేమ ద్వారా నూతనమైన వాగ్దానముతో అనుదినం మనందరము ఆనందించు సంతోషిస్తున్నట్టు దేవునితో సహవాసం చేస్తున్నట్టు ప్రతి కుటుంబము కూడా ఈ విధంగానే నూతనమైన వాగ్దానం ప్రకారం మనందరము సంతోషించుదామా, ఆనందించుదామా? మూడు వందల అరవై ఐదు రోజులు ఆయన నామంలోనే ఉంటూ ఉదయం లేయగానే రాత్రంతా మన ప్రభు మనతున్నాడని నమ్మినట్టు వారు మరి ఉదయాన్నే మీరు మీ పనులకు వెళ్ళే ముందుగానే ఆయన వాగ్దానంతో సంతోషించితే చాలా ఆనందమే కదా. అయితే ప్రభు ఈ దినం మనకిచ్చిన వాగ్దానము యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదమూడవ వచనం, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. దేవునికి స్తోత్రం. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మన ఇంట్లో కష్టం వచ్చింది, మరి మనిషి ఏం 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 కావాలి వాళ్ళకు? డబ్బు అవసరం. డబ్బు చేత పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళటమో ఇంకొకటో ఇంకొకటో అనేకమైన శ్రమలు ఉంటాయి, రకరకాల. ఆరోగ్య విషయం కాదు కానీ ఆత్మలో లేనప్పుడు అపవాది సాతాను మనిషిని అనేక అన్ని ఉన్నా కూడా రకరకాల శ్రమలలో వాడు నింపుతాడు, నిలబెడతాడు, తోసివేస్తాడు. అయితే నీవు నేను చేయవలసినది ఏమిటంటే, మనం డబ్బు కోసము వెతుకులాడు వారం కాదు కానీ, మనుషుల యొక్క ఆధారణము కోసం వెతుకులాడు వారం కాదు కానీ ప్రార్థన చెయ్యాలి. ఏం చేయాలి మనము? దేవునితో మాట్లాడాలి. మన ప్రాబ్లము ఎక్కడ నిలబెట్టుకోవాలి? దేవుని యథార్థవంతుడైన నీతిమంతుడైన నిన్ను నన్ను ప్రేమించిన ఆ ప్రియ యేసయ్య నామము దగ్గర ఆయనతోనే ముఖ దర్శనముగా నీవు మాట్లాడి ఆయన నామములో ఉన్నటువంటి శక్తిని బలాన్ని పొందుకోవాలి. అప్పుడే నీ శ్రమలన్నీ కూడా ఏమైతే ఆయన నామములో అన్నీ కూడా విడుదలైతుంది. ఎందుకంటే ప్రార్థనలో శక్తి ఉన్నది. ప్రార్థనలో అనేకమైన సమస్యలన్నీ కూడా సమాధానపరిచి నెమ్మది కలిగేది ఎక్కడంటే ప్రార్థన ద్వారానే. ప్రార్థన చేయటం వలన నీకు నీ కుటుంబంలో నెమ్మది వస్తున్నది. ఆ నెమ్మది నువ్వు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ప్రార్థన శ్రమలు వచ్చిన వెంటనే ఏం చేయాలంటే, అపవాది కుటుంబంలో నివసిస్తున్నాడని, వాడు మన మధ్యలో ఉంటున్నాడని తెలుసుకొని మనం ఏం చేయాలో, ప్రార్థన పూర్లుగా సిద్ధపడి దేవుని నామములో ప్రార్థనలో ఉండాలి. కాబట్టి ప్రభు చెప్తున్నాడు కదా, మనం ఏమి అడిగిననో ఆయన మన మనవి ఆలకించునని మనము వెరిగిన ఎడల ఆయన మనము ఏమి ఏడుకునో మనకు కలుగుతున్నదని ఇచ్చున్నాడని నువ్వు నమ్మిన ఎడలా. ఇప్పుడు ఏం చేయాలా? నువ్వు నేను కూడా మనం ఏది అడిగినా మన తండ్రి నమ్మకంగా ఇస్తాడని ప్రార్థన చేయటంలో కూడా నువ్వు ఏదైతే ఆయన్ను మనవి చేసుకుంటున్నావో, ఏదైతే అడుగుబోతున్నావో అది ఖచ్చితంగా దొరుకుతున్నదని నువ్వు నమ్మాలి. ఆయన దగ్గర ఏం అడగాలనుకుంటున్నావు? శ్రమలలో అయా నా పరిస్థితి ఇలా ఉన్నది, మనుషుల దగ్గర కాదు, నిన్ను ప్రేమించి తల్లి గర్భములో నిన్ను చూచిన దేవుడు, నిన్ను ఎన్నుకున్న దేవుడు ఆయన కాబట్టి, మొదటివాడు ఆయన కాబట్టి ఆయన నువ్వు గుర్తెరగాలి. అప్పుడే ఆయన అంటాడు, కుమారుడా కుమార్తె, నువ్వు మొరపెట్టుచున్న మొరలు నాకు వినిపెడుచున్నాయి కాబట్టి నేను నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించి నీ శ్రమల నుంచి నేను తప్పించువాడును నేనే కదా అని ఆయన నీకు ఒక శబ్దంలో నీకు వినిపించి దర్శనము ద్వారా నిన్ను ఓదార్చేవాడంటే నీ యేసయ్య ఒక్కడే. ఆ ఓదార్పులో నీకు నెమ్మది కలుగుతున్నది. ఆయన మాటలు నీలో ఎప్పుడైతే ఉన్నదో, ఆయన ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు మనం ఏది ఏమి అడగాలన్న సంగతి అడక్క ముందే నీ అక్కరలను గుర్తెరిగిన తండ్రి దగ్గర నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ తండ్రి ఊరుకుంటాడా? ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఒకవేళ నెమ్మది లేని జీవితంలో ఉంటున్నావేమో, మనశ్శాంతి లేని జీవితంలో ఉంటున్నావేమో, పిల్లల చదువు ఎందుకు కానీ, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో కానీ, కుటుంబంలో అన్నీ ఉండి కూడా భార్య భర్తల నెమ్మది లేని కుటుంబంలో ఉంటున్నాయేమో. అయితే ఆయన అంటున్నాడు, నేను నువ్వు ఏది అడగబోచున్నావో నాకు మునిపే తెలుసని వాగ్దానములోనే ప్రభువు మనకు మాట్లాడుతుంటున్నాడు కదా. దేవునికి స్తోత్రం. మరి అలాంటి తండ్రితో ఈరోజు నువ్వు నేను మాట్లాడుతున్నామంటే ఆయన మాటలు వినటానికి ఉదయాన్నే పెందల కాడలేసి ఒక ఆశ కలిగి మరి దేవుని మాటలు వినటానికి నీలో ఆ మనసు ఉన్నదంటే నీ కుటుంబంలో ఏ శ్రమలు సంబంధించినా అవన్నీ కూడా యేసుక్రీస్తు నామములో లయమైపోతాయి. అవన్నీ మీకు బాగుపడతాయి, అవన్నీ మీకు మంచిగా కనిపిస్తాయి. కాబట్టి దేవుడు చెప్తున్న మాటలు చూస్తే మేలు మేలు కలుగు మార్గం ఏదని ఆయన అడుగుట వలన నడుచుకునే అప్పుడు మీకు నెమ్మది కలుగుచున్నది. మేలు కలిగిన మార్గము ఆయన దగ్గర అడిగితే ఆయన మీకు మేలు చేసి మీ కుటుంబానికి నెమ్మది కలుగు చేయబోచున్నాడు. మరి అలాంటి తండ్రి ఈ రోజు అంటున్నాడు మరి ఒక మాట, యెరూషలేములో ఎప్పుడు క్షేమము కలుగునట్టుగా మీరు చూచెదరు. ఎందుకంటే ప్రార్థన నీలో ఉన్నప్పుడైతే యెరూషలేములో తండ్రిని సంతోషపెట్టేవారైతే మీ కుటుంబంలో ఆశీర్వదింపబడతాయి, దీవించబడతాయి అని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, అయా మా అక్కరల మునుపు గుర్తెరిగిన తండ్రి, ఏ కుటుంబంలో శ్రమలలో, బాధలలో, ఇబ్బందులు ఉండి నానా ప్రార్థన చేయటానికి నేర్చుకుంటారో వారి కుటుంబంలో మీరు ఉండి వారిని ఆశీర్వదించి వారి శ్రమల నుంచి విడుదల చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.